Welcome to Studio 4 News. Balkonda మండల కేంద్రంలో తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ TUCI ఆధ్వర్యంలో CJBD centre Kisan Nagar office ముందు కామ్రేడ్ కర్ణాటక యాదగిరన్న సంతాప సభ వాల్ పోస్టర్లను ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి ఎం ముత్తన్న మాట్లాడుతూ గత 50 సంవత్సరాల నుండి గతంలో ఉమ్మడి రాష్ట్రంలో సిపిఐఎంఎల్ ప్రజాపంథ రాష్ట్ర నాయకులుగా 33 సంవత్సరాలుగా 44 సంవత్సరాలుగా నిజామాబాద్ జిల్లా కార్యదర్శిగా కొనసాగిన కామ్రేడ్ కర్నాటి యాదగిరన్న ఫిబ్రవరి 1వ తేదీన అకాల మరణం చెందడం జరిగింది. కామ్రేడ్ కర్నాటి యాదగిరన్న జిల్లాలో రైతు కూలీ సంఘాలను, జీతగాళ్ల సంఘాలను, బీడీ కార్మిక సంఘాలను, విద్యార్థి యువజన సంఘాలను మరియు అనేక ప్రజా సంఘాలను ఏర్పాటు చేసి వాళ్ళ హక్కుల సాధన కొరకు నిరంతర పోరాటాలు నడిపి వారి హక్కులను సాధించి పెట్టడంలో ముందు భాగాన నిలిచిన కామ్రేడ్ కర్నాటి యాదగిరన్న అని అన్నారు. ప్రధానంగా బీడీ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కొరకు బీడీ కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసి ప్రస్తుతం బీడీ కార్మికులకు పొందుతున్నటువంటి అనేక సౌకర్యాలను సాధించి పెట్టి బీడీ కార్మికులకు ప్రజలకు ఆదర్శమూర్తిగా నిలిచినటువంటి అన్న అని పేర్కొన్నారు. కామ్రేడ్ కర్నాటి యాదగిరన్నకు విప్లవ జోహార్లు తెలియజేస్తూ నిజామాబాద్ లో నేడు జరిగే సంతాప సభను జయప్రదం చేయాలని కోరారు. తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్ యూనియన్ మండల నాయకులు తూర్పాటి శ్రీనివాస్, ఎన్ నిఖిల్, ఉమేష్, వినోద్, చిన్నదాస్, సునీల్, దినేష్, ప్రణయ్ తదితరులు ఉన్నారు.
ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కొరకు అనేక రకాల సంఘాలు ఏర్పాటు చేసి అందులో ప్రధానంగా బీడీ కార్మికుల సంఘాన్ని ఏర్పాటు చేసి బీడీ కార్మికులకు అప్పటి వరకు ఉన్నటువంటి ప్రొవిడెంట్ ఫండ్ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి 1972లో యూనియన్ ఏర్పాటు చేసి బీడీ కార్మికులను ఐక్యత చేసి సంఘాలు ఏర్పాటు చేసి దాని ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసి ఇవాళ బీడీ కార్మికులకు తులసో పత్రో లాభం జరిగే రకంగా చూసినటువంటి వ్యక్తుల్లో ఈ రాష్ట్రంలో జిల్లాలో ప్రథముడుగా మేము భావిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే 50 సంవత్సరాల కిందట బీడీ కార్మిక సంఘాలు ఉన్నటువంటి వాళ్ళు బీడీ కార్మికులకు జరుగుతున్నటువంటి చెడు విషయంలో ఏ యూనియన్ కూడా ఆలోచించలేదు. ఆ యూనియన్ను ఏర్పాటు చేసి ఇవాళ బీడీ కార్మికులకు తులసో పత్రం లాభమయ్యే రకంగా పోరాటాలు జరిపి ఆదర్శమూర్తిగా నిలిచినటువంటి కామ్రేడ్ కర్నాటి యాదగిరన్న మొన్న చనిపోవడం జరిగింది. తన సంతాప సభను నిజామాబాద్ జిల్లా రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో 17వ తారీఖు నాడు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి బీడీ కార్మికులు కానీ ఇతర కార్మిక సంఘాలు కానీ వచ్చి ఆ సభను జయప్రదం చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ TUCI తరఫున అందరు కార్మికుల్ని తెలియజేస్తున్నారు. సరిపోతుంది.